అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఫిబ్రవరి చివరి వారంలో దాదాపు ఐదు లక్షల మంది రైతులతోటి ఆయన ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ వార్త పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉన్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కేసీఆర్ సడన్ గా ఐదు లక్షల మంది రైతులతోటి భారీ బహిరంగ సభ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఫస్ట్ రైతు బంధు, తర్వాత రుణమాఫీ, తర్వాత కౌలు రైతులకు వీళ్ళు ఇస్తా అని చెప్పినటువంటి పన్నెండు వేల రూపాయలకు సంబంధించిన అంశం, తర్వాత ఐదు వందల రూపాయలకు సంబంధించిన బోనస్, ఇవన్నీ అంశాలకు సంబంధించిన వ్యవహారంలో కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మొన్న కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఆయన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశాడు. ఇది జడ్చర్లకు సంబంధించో లేకపోతే వేరే దగ్గర నుండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కేసీఆర్ దగ్గరకు వచ్చినారు. అప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడి నుండో వచ్చారు కాబట్టి అట్లీస్ట్ వాళ్ళకు ఒక రెండు మూడు మాటా ముచ్చట్లు చెప్పాలని చెప్పి ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ మాట్లాడినటువంటి వీడియో కాస్త తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైరల్ అయింది. కేసీఆర్ మొన్న ఏం చెప్పిండు, నేను కొడితే మామూలుగా ఉండదు, మామూలుగా నేను బయటికి రాను, భూకంపం బద్దలయ్యేటటువంటి రేంజ్ లోనే బయటకు వస్తా, నేను బయటకు వచ్చినా అంటే ఇక మామూలుగా ఉండదు కథ అని చెప్పి మొన్న కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. కేసీఆర్ మాట్లాడుతోటే ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ అలర్ట్ అయిపోయారు. ఇక ఒకటేసారి రేవంత్ రెడ్డి సార్ ఉలిక్కి పడ్డాడు. ఉలిక్కి పడి కేసీఆర్ నిన్న మాట్లాడితే ఇవాళ భారీ బహిరంగ సభ పెట్టి రేవంత్ రెడ్డి పొట్టు పొట్టు తిట్టిండు కేసీఆర్. ఏమన్నాడు, కట్టె లేకుండా నడువు ఫస్ట్, నువ్వు కట్టె లేకుండా నడిచి చూపి, నువ్వు బయటకు వస్తే ఏదో పీక్తా పొడతా అంటారు, ఫస్ట్ కట్టె లేకుండా నడుచు నేర్చుకో అని చెప్పి కేసీఆర్ చెప్పిండు. అప్పుడు కేటీఆర్ అట్లనే ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు ఏం చెప్పారు, రజనీ సాయి చందక్క కూడా మంచిగానే వార్నింగ్ ఇచ్చింది, గట్టిగా రిప్లై ఇచ్చింది రేవంత్ రెడ్డికి. కేసీఆర్ కట్టలేకుండా నడుస్తాడు, నువ్వు కమిషన్లు లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతావా? కేసీఆర్ కట్టలేకుండా నడుస్తాడు, నువ్వు రైతులను కన్నీళ్లు పెట్టియకుండా రైతు బంధు ఇయ్యగలుగుతావా? కేసీఆర్ కట్టలేకుండా నడుస్తాడు, నువ్వు రైతులను ఇబ్బంది పెట్టకుండా రుణమాఫీ చేయగలుగుతావా? ఇవన్నీ అంశాలు రజనక్క కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన అద్భుతమైనటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి కౌంటర్ కి ఎన్కౌంటర్ గట్టిగా ఇచ్చింది, చాలా గట్టిగా రిప్లై ఇచ్చింది సాయిచంద్ అక్క, సాయిచంద్ రజనక్క, రజనక్క ఇచ్చింది. సో అద్భుతమైనటువంటి సాయిచంద్ అన్న వాళ్ళ భార్య రజనక్క ఇచ్చినటువంటి ఒక రిప్లై మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. సో మొత్తానికి కేసీఆర్ దాదాపు ఐదు లక్షల మందితో ఐదు లక్షల మందితో ఆయన భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడట. కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒక యుద్ధమే స్టార్ట్ చేయడానికి కేసీఆర్ రెడీ అవుతా ఉన్నాడు. ఈ రెడీకి కారణం ఏంది, ఎక్కడ పెడుతున్నాడు అంటే గజ్వేల్లోనే పెట్టబోతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆయన గజ్వేల్ నియోజకవర్గంలోనే ఐదు లక్షల మంది రైతులతోటి ఆయన భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీ ఉన్నాడట. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ కేసీఆర్ బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదే గజ్వేల్ సభలో కేసీఆర్ కొన్ని కీలకమైనటువంటి అనౌన్స్మెంట్ కూడా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వార్త. అనౌన్స్మెంట్ ఏంటంటే, ఓవైపు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, తర్వాత కేసీఆర్, వీళ్ళిద్దరు కూడా బస్సు యాత్ర, తెలంగాణ మొత్తం కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలలో వీళ్ళు బస్సు యాత్ర చేయడానికి రెడీగా ఉన్నారు. ప్రతి గ్రామంలోకి వెళ్దామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ వ్యూహం కనబడతా ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ.
కవిత, కేసీఆర్ ఇద్దరు బస్సు యాత్ర చేస్తే, ఓవైపు పాదయాత్ర ఇటు కేటీఆర్ అలాగే హరీష్ రావు వీళ్ళిద్దరు కూడా పాదయాత్ర చేయడానికి రెడీగా ఉన్నారు. పాదయాత్రను వీళ్ళిద్దరికి పంపడానికి కేసీఆర్ ఒక వ్యూహం రచిస్తా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. ఇప్పుడు ఎందుకు ఈ బస్సు యాత్రలు పాదయాత్రలు అంటే, ఫస్ట్ గతంలో వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇదే స్ట్రాటజీని వాళ్ళు ఫాలో అయినారు, ఏది గెలవడానికి, అధికారంలో రావడానికి. సో ఇదే సేమ్ స్ట్రాటజీని కేసీఆర్ ఫాలో అయిదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇదే కాంగ్రెస్ పార్టీలో ఎందుకు తెలంగాణ అధికారంలోకి వచ్చింది? రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిండు, తర్వాత బట్టన కూడా పాదయాత్ర చేసిండు. వీళ్ళ పాదయాత్రలతో వీళ్ళు కూడా అధికారంలోకి వచ్చారు కాబట్టి మనం కూడా సేమ్ స్ట్రాటజీ ఉపయోగిద్దాము. తెలంగాణ రైతులకు రైతు బంధు వచ్చిందా రాలేదా, లేకపోతే పెన్షన్ వచ్చిందా రాలేదా, లేకపోతే మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిందా ఇయ్యలేదా, ఆరు గ్యారెంటీలు తెలంగాణ ప్రజలకు వచ్చిందా రాలేదా, లేకపోతే నాలుగు వందల ఇరవై హామీలు తెలంగాణ సమాజానికి వచ్చిందా రాలేదా అనేది ఒకసారి మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దామంటూ కేసీఆర్ ఇదే రోజు ఏది ఫిబ్రవరి చివరి వారంలో ఐదు లక్షల మంది రైతులతోటి భారీ బహిరంగ సభ సభ పెట్టేటటువంటి నేపథ్యంలోనే కేసీఆర్ ఇది అనౌన్స్ చేయొచ్చు. నేను పాదయాత్రకు రెడీ అవుతా ఉన్నాడు, మా కొడుకు మా అల్లుడు వాహన యాత్ర అంటే మేము బస్సు యాత్రకు నేను మా బిడ్డ రెడీ అవుతున్నాం అని చెప్పి అదే రోజు అనౌన్స్ చేయొచ్చు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఒకవేళ కేసీఆర్ గనక బస్సు యాత్ర చేస్తే, కేటీఆర్ హరీష్ రావు పాదయాత్ర చేస్తే ఖచ్చితంగా కొంత కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున దెబ్బ పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పటిదాకా రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత వాళ్ళు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తా ఉన్నారు. రైతులు చాలా మంది కాంగ్రెస్ పార్టీని తిడతా ఉన్నారు, విమర్శిస్తా ఉన్నారు. చాలా మంది రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు, రైతు బంధు పడలేదని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే రైతు బంధు పైన ఇప్పుడున్నటువంటి పీక్ టైంలో కేసీఆర్ గనక భారీ బహిరంగ సభ పెట్టిందనుకో రైతుల మూడ్ చేంజ్ కావచ్చు. రైతుల మూడ్ చేంజ్ అయ్యి రైతులు మళ్ళా కేసీఆర్ వైపు తిరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు రైతుల చూపులు ఉండేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటాయి. ఎందుకంటే చాలా మంది రైతన్నలు వాళ్ళు ఓట్లు వేయడానికి కాంగ్రెస్ కు ఒక కారణం కూడా ఉన్నది. ఫస్ట్ కేసీఆర్ ఆయన ఆయన కూడా రైతు బంధు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చిన అంతా ఓకే. కానీ రైతులు ఏం చేసిందంటే మాకు పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తా అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. సరే ఇక పదిహేను వేలు అంటే మనం ఒకసారి ఏసన్న చూద్దాము, ప్రభుత్వం మారితే బాగుంటది కదా. ఆయన కేసీఆర్ ఐదు వేలు ఇచ్చేటోడు ఈయన ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అంటుండు, ఏచి చూద్దాం అనుకురు. చాలా మంది రైతులు ఇదే అనుకురు, వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలు ఐదు వందల రూపాయల బోనస్ అయినా, పన్నెండు వేల రూపాయల కౌలు రైతులకైనా, లేకపోతే పదిహేను వేల రూపాయల రైతు బంధు అయినా, రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయినా అన్ని నమ్మిరు జనం. నమ్మి వీళ్ళకి ఓట్లేసిరు. నమ్మి ఓట్లేస్తే మరి ఇవాళ అంత అయిందా అంటే కేవలం రైతు రుణమాఫీ సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంట్ మాత్రమే అయింది. ఇంకా దాదాపు రైతు రుణమాఫీ ఇంకా ఫార్టీ నుండి థర్టీ పర్సెంట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా కాలే. ఈ రుణమాఫీ కూడా గంగలో కలిపినారు. తర్వాత రైతు బంధు అయిందంటే రైతు బంధు కేవలం మీకు ఒక డేటా చెప్పినా కదా, రైతు బంధు కూడా టెన్ పర్సెంట్ అయింది, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇది మాత్రమే రైతు బంధు అయింది. ఇంకా రైతు బంధు ఎంతమంది అకౌంట్లో దాదాపు తొంభై శాతం మంది జనాల అకౌంట్లో రైతు బంధు రావాలి, ఇంకా రాలేదు. ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు వినబడుతున్నాయి. కాబట్టి రైతు బంధు గురించి తర్వాత రైతులకు సంబంధించినటువంటి సమస్యల గురించి కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడట. ఫిబ్రవరి చివరి వారంలో ఐదు లక్షల మంది రైతులతోటి కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టబోతా ఉన్నాడు. ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కేసీఆర్ తెరపైకి తీసుకురావడానికి రెడీగా ఉన్నాడు. కానీ నేను చెప్తున్నా, కేసీఆర్ గనక మాట్లాడడం స్టార్ట్ చేసిండు అనుకో, కాంగ్రెస్ కు ఇక వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కాంగ్రెస్ ఇది అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే. కేసీఆర్ మాట్లాడే మాటలు మరి అంత వ్యూహాత్మకంగా ఉంటాయి. ఆయన చాలా అద్భుతంగా మాట్లాడతారు మరి అన్ని అంశాలపైన. ఎందుకంటే మనం చూసుకుంటూ వచ్చినాం కదా ఇన్ని సంవత్సరాలు ఇన్ని కథ. కాబట్టి కేసీఆర్ మరి ఈ వ్యూహం దేనికో దేనికి సంకేతమో అర్థమైతలేదు. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఒకటి వస్తున్నాయి, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు ఎన్నికలలో కేసీఆర్ కనుక ఇప్పుడు రైతులకు సంబంధించిన సభ పెట్టిండు అనుకో, ఈ మూడు ఎలక్షన్స్ బీఆర్ఎస్ పార్టీకి బాగా ఫేవర్ అవుతాయి, బాగా పాజిటివ్ అవుతాయి బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే కేసీఆర్ ఉత్తగా మాట్లాడాడు కదా, ఆయన ఏం చేస్తాడు, కాంగ్రెస్ వాళ్ళని తిడతాడు ఫస్ట్, తర్వాత జనాలను రెచ్చగొట్టేటట్టున్నది. ఏమని ఏమంటాడు ఆయన, నన్ను నన్ను వదిలిపెట్టుకుర్రు, అప్పో సప్పో చేసి మీకు అన్ని ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, కరెంట్ ఇచ్చినా, మీకు అన్ని ఇచ్చినా నన్ను వదిలిపెట్టుకొని అలా రేవంత్ రెడ్డిని తెచ్చుకుర్రు, రేవంత్ రెడ్డి అన్ని చేసిండా, రేవంత్ రెడ్డి ఏమైనా భూకంప బద్దలు కొట్టిండా, ఏం చేసిండని రేవంత్ రెడ్డి కోట్లేసిండని చెప్పి ఇప్పుడు కేసీఆర్ రైతులను కొంత గట్టిగానే ఆయన మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కేసీఆర్ మాట్లాడేటటువంటి మాటలకు రైతులు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఎందుకంటే రైతులకు కూడా తెలుసు ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉంది, ఎవరు ఉన్నప్పుడు మంచిగా ఉందని రైతులకు కూడా క్లారిటీ ఉంటుంది కదా. కాబట్టి నేను రైతన్నలను కూడా అడుగుతా ఉన్నా, కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా? ఇంకోటి ఏమంటున్నా అంటే, కేవలం వీళ్ళు వన్ ఇయర్ అవుతుంది కదా అన్న అధికారంలోకి వచ్చి గట్లెట్లా చెప్పగలుగుతామన్నా అంటే, వీళ్ళు వంద రోజులలోనే ఆరు గ్యారెంటీలు భూకంపం బదలు కొడతా అన్నారు. సరే, వంద రోజులలో పాసిబుల్ కాదు కాబట్టి ఒక సంవత్సరం ఇచ్చి చూద్దాం అనుకున్నాం. ఓ సంవత్సరం ఇచ్చినాం టైము. సంవత్సరం తర్వాత వీళ్ళు ఏమైనా కట్టలు కట్టిరా అంటే కట్టలు కట్టలే. ఆఖరికి వీళ్ళు ఇచ్చినటువంటి రెండు మూడు హామీలు కూడా చక్కగా నెరవేర్చలే. ఇప్పుడు ఈ బస్సులు కూడా, ఫ్రీ బస్సులు కూడా తీసేయడానికి రెడీగా ఉన్నారట. ఉచిత బస్సులు కూడా రద్దు చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే బస్సులలో కూరగాయలు అమ్ముతుర్రని, బస్సులలో మహిళలు కొట్టుకుంటుర్రని, తిట్టుకుంటుర్రని, తర్వాత పురుషులకు అలో లేదని, వీళ్ళు ఫ్రీగా కూర్చుంటారు, మా పురుషులేమో టికెట్లు తీసుకొని నిలబడుతున్నారని ఒక చర్చ నడుస్తుంది. కాబట్టి ఫ్రీ బస్సును కూడా రద్దు చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్న చర్చ. ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్ అన్నింటినీ గ్రాప్ చేసుకోగలుగుతాడు. కాబట్టి కేసీఆర్ ఇన్ని రోజులు మౌనంగా ఉండడానికి కారణం ఏంటంటే అంటే కేవలం వన్ ఇయర్. ఇప్పుడు వీళ్ళు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు మొన్న అయిపోయింది, అంటే వన్ ఇయర్ కంప్లీట్ అయింది. కేసీఆర్ వన్ ఇయర్ కంటే ముందు కేసీఆర్ బయటకు వచ్చి రైతుల గురించో లేకపోతే ఇంకా ఆరు గ్యారెంటీల గురించో అడిగితే కాంగ్రెస్ ఏం చెప్తుండే తెలుసా? కేసీఆర్ నువ్వు పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు కదా, సంవత్సరంలో అన్ని కట్టలు కట్టలేమని నీకు తెలియదా? మూడు నెలల్లో ఆరు నెలల్లో అన్ని పనులు కావని నీకు తెలియదా? పిల్లలు పుట్టాలంటేనే తొమ్మిది నెలలు అవుతుంది టైము, మూడు నెలలు నాలుగు నెలల్లో పిల్లలు పుడతారా? మేము చదువుకోవాలంటే ఒక సంవత్సరం అన్న టైం పట్టదా అని చెప్పి కేసీఆర్ తిడతారు ఉల్టా. కాబట్టి కేసీఆర్ ఏం చేసినా ఒక సంవత్సరం తర్వాత బయటకు వద్దాం, సంవత్సరం తర్వాతనే బయటకు వచ్చి వీళ్ళని క్వశ్చన్ చేద్దాం అనుకున్నాడు. సంవత్సరం పూర్తి అయిపోయింది, ఇక కేసీఆర్ బయటికి రావడానికి అడిగి ఉన్నాడట. అందుకే ఐదు లక్షల మంది రైతులతోటి ముఖ్యంగా రైతు బంధు గురించి కేసీఆర్ సభ పెట్టబోతున్నాడు. రైతు బంధు ఎంతమందికి వచ్చింది, ఇస్తుర్రా లేదా, రుణమాఫీ అందరికి ఇచ్చిర్రా లేదా ఏందనేది కేసీఆర్ రైతులనే అడిగి తెలుసుకుందాం, రైతులతో మాటా ముచ్చట తెలుసుకుందాం అని చెప్పి గజ్వేల్లో ఐదు లక్షల మంది రైతులతోటి సభ పెట్టడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. మరి అది గజ్వేల్ అంటే మరి ఎంతమంది రైతులతో ఏందో క్లారిటీ లేదు, కానీ మొత్తానికైతే ఫిబ్రవరి చివరి వారంలో, అంటే ఈ నెల చివరి వారంలో కేసీఆర్ ఈ భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో ప్రధానంగా వస్తున్నటువంటి వార్త. మరి చూడాలి కేసీఆర్ వ్యూహాలు ఎట్లా ఉండబోతున్నాయి, కేసీఆర్ ఏ విధంగా ముందుకు పోతాడు, ఆయన పాదయాత్ర, ఆయన వాహనయాత్ర, ఆయన కథ, ఆయన వ్యవహార శైలి ఎట్లా ఉండబోతుందో. సర్పంచ్ ఎన్నికలలో కూడా కేసీఆర్ మంచి వ్యూహాలతో ముందుకు పోతా ఉన్నాడట. సర్పంచ్లను గెలిపించుకోవడానికి కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఆల్రెడీ చాలా మందిని పిలిపించుకొని మాట్లాడుతా ఉన్నాడు. వాళ్ళకి ఎట్లా గెలవాలి ఏందనే సజెషన్స్ కూడా ఇస్తున్నాడట. ఒక్కొక్క ఊర్లలో ఇన్ఛార్జ్లను కూడా పెడుతున్నాడట. ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్లను పెట్టి వాళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసేటట్టు ఒక వ్యూహం రచిస్తా ఉన్నాడు కేసీఆర్ అనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఇక రైతుల బాధ రైతులు బీఆర్ఎస్ పార్టీలతోనే చెప్పుకోవాలి, ఎందుకంటే బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ. సో కేసీఆర్ ఆ ఈ ఫిబ్రవరి చివరి వారంలో భారీ బహిరంగ సభ అంటా ఉన్నాడు. మరి చివరి వారంలో కేసీఆర్ సభ పెడతా అంటున్నాడు కాబట్టి ఈ ఫిబ్రవరి మార్చిలోనే సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టాలనేది కాంగ్రెస్ పార్టీ ప్లానింగ్ అట. ఎందుకంటే కేసీఆర్ కనుక పుసుకున్న సభ పెడితే పుసుకున్న ఇబ్బంది అవుతుంది మళ్ళీ కాంగ్రెస్, కాబట్టి కేసీఆర్ సభ కంటే ముందే సర్పంచ్ ఎలక్షన్స్ నడవాలి. అంటే ఈ నెల పదిహేనో తారీఖు షెడ్యూల్ వచ్చింది అనుకో, ఏ కేసీఆర్ సభ పెట్టలేడు కదా, ఏ కేసీఆర్ సభ ఫెయిల్ అవుతుంది. కాబట్టి కేసీఆర్ సభ పైన కూడా కుట్రలు పన్నుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏడ సభ పెడితే మా దుకాణం బంద్ అయితే రైతులందరినీ చైతన్యపరుస్తాడు, రైతులకన్ని వాస్తవాలు చెప్తాడు, రైతులందరూ కేసీఆర్ చెప్పేటటువంటి మాటలు వింటారు, ఇన్ని కాంగ్రెస్ కోట్లు లేరని చెప్పి ఇదో భయం పట్టుకున్నది వీళ్ళకి మళ్ళా. కాబట్టి ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి కేసీఆర్ వ్యూహం మరి నడుస్తుందా, కేసీఆర్ వ్యూహాన్ని తెలంగాణ సమాజం కొట్టి పడేస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో.